దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవుని యొక్క మహాకృపను బట్టి, దేవుని యొక్క మహా కనికరాన్ని బట్టి మరి దేవుడు మనకందరికీ గొప్ప అవకాశమును, మరి దేవుని యొక్క వాక్యమును ధ్యానించుకునే గొప్ప అవకాశాన్ని మరి దేవుడు మనకందరికీ దయచేస్తున్నాడు. మరి మందిరంలో కూడుకున్న మీరంతా, మనమంతా కూడా ధన్యులము. దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానించుకోవడానికి దేవుడు మనకు ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చున్నాడు. ఆమేన్, హల్లెలూయా. మరి ఈ మధ్య కాలంలో చూడండి, ఎక్కడ చూసినా కూడా ప్రార్థనలు చల్లారిపోతూ ఉన్నాయి. మరి అందరూ కూడా నామకార్థమైన క్రైస్తవులాగా మారిపోతూ ఉన్నారు. ఈరోజు జ్ఞాపకం ఉంచుకోవాలి, ప్రతి సంఘం కూడా దేవుని ఆత్మచేత రగిలించబడి దేవుని కొరకై మరి బలముగా వెలిగేటువంటి గొప్ప అగ్ని జ్వాలలాగా మనం మార్చబడితే ఆది సంఘములో జరిగినటువంటి గొప్ప కార్యాలు ఈ దినంలో మన ప్రొద్దుటూరు పట్టణంలో కూడా దేవుడు జరిగించి ముందుకు నడిపించగలడు. ఆమేన్, హల్లెలూయా. రెండవ దినవృత్తాంతముల గ్రంథము 20వ అధ్యాయము మొదటి వచనం నుండి మనం చదువుదాం. ఇది అయిన తరువాత మోయాబీయులను, అమోనీయులను, మెయోనీయులలో కొందరు దండెత్తి యెహోషాపాతు మీదకి వచ్చిరి. అంతలో కొందరు వచ్చి సముద్రము ఆవల నుండి సిరియనుల తట్టు నుండి గొప్ప సైన్యం ఒకటి నీ మీదికి వచ్చుచున్నది, చిత్తగించుము, వారు హససోంతామారు అను ఎన్గేదిలో ఉన్నారని యెహోషాపాతునకు తెలియజేసిరి. ఆమేన్, హల్లెలూయా. మరి రెండవ దినవృత్తాంతముల గ్రంథము 20వ అధ్యాయంలో ఈ మాటలు మనం చూడగలుగుతా ఉన్నాం. మోయాబీయులను, అమోనీయులను, మెయోనీయులలో కొందరు దండెత్తి యెహోషాపాతు మీదికి వచ్చిరి. వీరందరూ ఒకవైపు వస్తూ ఉండగా మరి కొంతమంది వచ్చి చెప్తా ఉన్నారు, మరి రాజా వాళ్ళు మాత్రమే కాదు, ఇంకా కొంతమంది కూడా నీ మీదకి వస్తూ ఉన్నారు. ఒకవేళ మనలో ఎవరమైనా అటువంటి పరిస్థితుల్లో ఉన్నామనుకోండి, మనం ఏం చేస్తాం తెలుసా? చాలా వరకు మనం ఏం చేస్తామంటే, ఒకవేళ తప్పదు ఇంకా పోరాడి తీరాలి అనేటువంటి పరిస్థితులు ఉంటే కనుక సైనికులను మాత్రమే కాదు, సాధారణమైన జనాలను కూడా మనం ప్రోత్సహించి, మన దగ్గర సైన్యం తక్కువ ఉంది, మీరందరూ కూడా మన పట్టణము కాపాడబడ్డానికి, మన యొక్క దేశము కాపాడబడ్డానికి మరి సామాన్యులు అందరూ కూడా మీరు కూడా మాకు సహాయం చేయాలని చెప్పి ప్రజలను సహాయం అడుగుతాం ఒకటి. లేకపోతే అక్కడ నుండి పారిపోవడానికి ప్రయత్నిస్తాం. ఏదో ఒక రకంగా బ్రతికి బయటపడితే చాలరా నాయన, ఏదో ఒక రకంగా బయటికి బయటపడితే చాలు, ఇంతమంది వచ్చినారు మనం గెలిచే అవకాశము లేనే లేదు అని అనుకుంటాం. మరి ఎందుకు ఈ ఉపవాస ప్రార్థనలు? చూడండి, ఈ ప్రార్థనలో ఒక గొప్ప శక్తి దాగుంది. మనం ఎప్పుడైతే ప్రార్థనలో దేవునితో సమయంను గడుపుతామో, time spend with God is never wasted అంట. దేవునితో గడిపినటువంటి సమయము ఎన్నటికీ వృధా కాదు. మనం చేసే ప్రతి ప్రార్థన కూడా మనము ప్రార్థించిన వెంటనే మనము ఇన్స్టెంట్గా, ఇప్పుడు ప్రజలందరూ కూడా వేటికి అలవాటు పడుతూ ఉన్నారంటే ఇన్స్టెంట్, వెంట వెంటనే మనకు అయిపోవాలి, వెంట వెంటనే అయిపోవాలి. మరి చూడండి, మ్యాగీ కూడా ఎంత 2 minutes, 2 నిమిషాలు అయిపోయిద్దంట, 2 నిమిషాలు అయిపోతుంది. దాని తర్వాత ఇప్పుడు 2 నిమిషాలు ఎప్పుడు అవ్వట్లేదు కానీ, మరి దాని తర్వాత ఇప్పుడు చూసినాం అనుకోండి, సూపర్ మార్కెట్స్లో ఒక చిన్న కప్పు కనపడతా ఉంటుంది. అది కూడా దానికి మనం ఓపెన్ చేసి మళ్ళీ ఈ గోళంలో అంతా వేడి చేసి మసాలాలు గిసాలాలు వేసి మొత్తం దాన్ని దాంట్లో వేయాల్సిన అవసరం కూడా లేదు. నీళ్లు బాగా మరగపెట్టి చల్లచల్ల కాగే నీళ్ళు దాంట్లో కొన్ని పోసిన ఒక 5 నిమిషాలు పక్కన పెట్టినాం అనుకోండి, ఇంకా తినడానికి సిద్ధపడిపోతూ ఉంటాయి. ప్రపంచం అంతా కూడా ఇన్స్టెంట్, వెంట వెంటనే చకచక మాకు అయిపోవాలని అనుకుంటాం. దేవుని సన్నిధిలో ఎదురు చూస్తూ ఉన్నప్పుడు యేసు ప్రభు వారు తన యొక్క శిష్యులతో చెప్తా ఉన్నారు. మరి యేసు ప్రభు వారు గెత్సెమనే తోటలో ప్రార్థించడానికి, ఏకాంతముగా ప్రార్థించడానికి వెళ్ళడానికంటే ముందు యేసు ప్రభు మరి తన యొక్క శిష్యులతో చెప్పిన మాట ఏంటంటే, ఏం చెప్తా ఉన్నారు చెప్పండి? మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు ఏం చేయాలంట? మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆమేన్, హల్లెలూయా. మరి ఈరోజు ఎంతమంది మెలకువగా ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నారు? ఈరోజు మనలో ఎంతమంది మీ మెలకువగా ఉండి దేవుని యొక్క సన్నిధిలో కనిపెట్టగలుగుతా ఉన్నాం? దేవుని యొక్క స్వరమును వినడానికి, దేవుని యొక్క స్వరమును విని ప్రభువా నీ చిత్తం ఏంటో నా యొక్క జీవితంలో నువ్వు బయలుపరచని మనం ఎంతమంది మీ దేవుని యొక్క సన్నిధిలో ఎదురు చూడగలుగుతా ఉన్నామని మనము ప్రశ్నించుకోవాలి ఒకసారి. మనం ఇక్కడ గమనించి చూసినట్లయితే ఇంత శ్రమ వచ్చి పడతా ఉంది కదా, ఎటు చూసినా కూడా నలువైపుల నుండి శత్రువులు మరి యొక్క పట్టణాన్ని, ఈ యొక్క రాజును నాశనం చేయడానికి, నశింపజేయడానికి వస్తూ ఉన్నప్పుడు సాధారణ మనుషుల్లాగా పారిపోలేదు, లేకపోతే దాపెట్టుకోలేదు, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి చేయలేదు. కానీ ఆయన చేసిన విషయము చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. చదువుదాం, 3వ వచనం చదవండి ఒకరు. అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకొని యూదాయందంతటా ఉపవాస దినము ఆచరింపవలనని చాటింపగా. ఆమేన్, హల్లెలూయా. ఎంత ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంది కదా. నలువైపుల నుండి శత్రువులు వస్తూ ఉన్నారు, కానీ రాజు మాత్రం ఏం చేస్తూ ఉన్నాడు చెప్పండి? ఏం చేస్తూ ఉన్నాడు? ఉపవాస దినాన్ని ప్రకటిస్తూ ఉన్నాడంట. సాధారణంగా రాజులు ఏం చేస్తారు? లేకపోతే యుద్ధానికి పోయే వాళ్ళు ఎట్లుండాలి? బాగా గట్టిగా బలంగా ఉండాలి కదా. బాగా బలంగా గొప్పగా ఎట్లా ఆజానుబాహుల్లా కనపడాలి. అమ్మా వీళ్ళని చూస్తేనే అమ్మా వీళ్ళు ఒక ఊదు ఊదితే మనం ఎటో పోతారు అనేటట్టు కనపడాలనుకుంటాం. ఉపవాసంతో ఉన్న వాళ్ళు ఇట్లుంటారా?
ఈ ఉపవాసము శారీరకమైనది కాదు కానీ, ఈ యొక్క ఉపవాసము శారీరకంగా మనం అనుకునే వాటి నిమిత్తమే కాదు కానీ, మనం ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు దేవుడు ఆత్మలో మనకు ఒక గొప్ప బలమును ఇస్తాడు. ఆమేన్, హల్లెలూయా. మనం ఎప్పుడైతే ఉపవాసం ఉండి దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థిస్తామో, where there is no way God will make a way. అక్కడ అసలు మార్గమే లేదు అని అనుకుంటా ఉండొచ్చు, కానీ దేవుడు ఒక నూతనమైన మార్గం ద్వారా మనల్ని ముందుకు నడిపించగలడు. ఇశ్రాయేలు ప్రజలను నడిపించే సమయంలో కూడా మనం ఇదే విషయాన్ని చూస్తాం. దేవుడు మోషేని నాయకుడిగా ఎన్నుకొని ముందుకు నడిపిస్తూ ఉండగా అందరూ సిద్ధపాటు కలిగి మోషేని నమ్మి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఒకరిద్దరు కాదు, 50, 100 మంది కాదు, 1000 మంది కాదు, 2000 మంది, 10,000 మంది, 20,000 మంది కాదు, చాలామంది, చాలా సంఖ్యలో కొన్ని లక్షల మంది నడుచుకుంటూ వెళ్తా ఉన్నారంట. ఎవరిని? మోషేని నమ్మి. మోషే ఎవరిని నమ్మి నడుస్తూ ఉన్నాడు? దేవుని నమ్మి ముందడుగేస్తూ ఉన్నాడు. నడుస్తూ వెళ్తా ఉన్నారు, వెళ్తా ఉన్నారు, వెళ్తా ఉన్నారు. అప్పటికి ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలందరినీ, సరే మీరు వెళ్ళండి, మీ దేవుణ్ణి పూజించుకోండి అని చెప్పినటువంటి ఫరోకు వీళ్ళని ఎందుకు వదిలిపెట్టాలి, వీళ్ళని వదిలిపెడితే మనకు పనిచేసే వాళ్ళు ఉండనే ఉండరు కదా అని అనుకున్నాడు. మళ్ళీ హృదయంలో దురాశ పుట్టింది. దురాశ ఎట్లా అంటే తెలుసా? ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తాను. ఒక పట్టణంలో ఒక రాజు ఉన్నాడంట. ఆ రాజు ఒక ఆజ్ఞను విధించినాడు. చాలా మంచి రాజు. ఆ రాజు ఆజ్ఞ విధించినాడు. ఏమని ఆజ్ఞ విధించాడంటే, నా యొక్క పరిపాలన కాలంలో ఎవ్వరు కూడా అడుక్కునే వాళ్ళు ఉండనే ఉండకూడదు, ప్రతి ఒక్కరూ సమానంగా ఉండాలి. చాలా మంచి ఆజ్ఞ కదా, చాలా మంచి ఆజ్ఞ. ఎందుకంటే చూడండి, చాలామంది ప్రయాసపడుతూ ఉంటారు, తిండికి లేక ఇబ్బంది పడే వాళ్ళు అనేక మంది ఉన్నారు, తమ యొక్క శరీరాలను కప్పుకోలేక ఇబ్బంది పడే వాళ్ళు అనేక మంది ఉన్నారు. వీటన్నిటిని గ్రహించినటువంటి రాజు ఏం చేస్తూ ఉన్నాడంటే ఒక ఆజ్ఞ విధిస్తూ ఉన్నాడు. మరి ఎవ్వరు కూడా నా ఈ పరిపాలనలో, నా ఈ హయాంలో ఏ ఒక్కరు ఈ యొక్క ప్రాంతంలో అడుక్కోకూడదు, అడుక్కునేవాడు ఒక్కడు ఉండకూడదు. మరి రాజు ఫీడ్బ్యాక్ తెలుసుకుంటా ఉంటాడు. ఫీడ్బ్యాక్ అంటే ఆల్మోస్ట్ అందరికీ అర్థమవుతూ ఉంటుంది. ఆ ఫీడ్బ్యాక్ అంటే ఏంటంటే, నా యొక్క పరిపాలన ఏ విధంగా ఉంది, నా పరిపాలన మంచిగా ఉందా, లేకపోతే నేను మార్చుకోవాల్సినవి, సరి చేసుకోవాల్సినవి ఇంకా ఏమన్నా ఉన్నాయా అని చెప్పి ప్రజలను అడుగుతా ఉన్నప్పుడు ప్రజలు అన్నారంట, అయ్యా ఇంతవరకు ఎప్పుడు ఇట్లాంటిది ఒకటి జరగలేదు, నువ్వు చాలా మంచి పని చేసావు, ఒక్కరు అడుక్కోవడం లేదు, మన పట్టణము మన ప్రాంతం అంతా కూడా చాలా సంతోషంగా ఉంది, ప్రతి కుటుంబం కూడా 3 పూటలు తినగలుగుతోంది, భార్య భర్తలు కుటుంబాలు పిల్లలు సుఖ సంతోషాలతో తమ యొక్క జీవితాన్ని కొనసాగించగలుగుతా ఉన్నారు, చాలా మంచి పని చేసావు రాజా నువ్వు అని అన్నారంట. రాజు కొన్ని నెలల తర్వాత, సరే ఎంతవరకు జనాల ఫీడ్బ్యాక్ని వింటాము, నేనే స్వయంగా ఒకసారి వెళ్ళి చూసొద్దానని చెప్పి మరి రాజు బయలుదేరి సాధారణంగా తన యొక్క రాజ వస్త్రాలన్నీ పక్కన పెట్టేసి సాధారణమైన వస్త్రాలు, సామాన్యులాగా వస్త్రాలు ధరించుకొని పట్టణం బయటికి, ఆ యొక్క తమ యొక్క రాజ మందిరం నుండి బయటికి దిగి వస్తూ ఉన్నాడు. ఒక పెద్ద గేట్ ఉంది. ఆ గేట్ దాటి బయట అడుగు పెట్టంగానే ఒక వ్యక్తి వచ్చి అడుక్కుంటా ఉన్నాడంట. సామాన్యంగా వచ్చినాడు కదా, వచ్చి అడుగుతా ఉన్నాడు, అయ్యా నాకు ఏదన్నా కొంచెం ఇవ్వయ్యా, నాకు ఏదన్నా కొంచెం ఇవ్వయ్యా, ఏదో ఒక రకంగా సహాయం చేయ్యా. రాజుకు వెంటనే ఎక్కడ లేని కోపం వచ్చింది. అరే ఇదేంటి, ఇంతవరకు చెప్పిన వాళ్ళందరూ మరి ఎవరు అడుక్కోలేదు, అందరూ చాలా బాగా చాలా సంతోషంగా ఉంటా ఉన్నారని చెప్పారే, నేను వచ్చి బయట అడుగు పెట్టి పెట్టకముందే వీడు ఒకడు వచ్చి అడుగుతా ఉన్నాడే, ఏందబ్బా అని చెప్పి వాడిని దబాయిచ్చి అడిగాడంట, ఏయ్ ఎక్కడ ఉండి నువ్వు, ఇక్కడ అడుక్కోవద్దని చెప్పి ఒక రూల్ ఉంది, ఒక ఆజ్ఞ ఉంది, నీకు తెలీదా అని అడిగినప్పుడు ఆయన అన్నాడంట, అయ్యా దయచేసి నన్ను క్షమించు, నాది ఈ ఊరు కాదు, నాది పక్క ఊరు, ఏదో పొట్టకూటి కోసం నా పొట్ట నింపుకోవడం కోసం నేను అట్లా అడుక్కుంటూ తిరుగుతా ఉన్నా అని చెప్పినప్పుడు ఈ రాజు మళ్ళీ అతన్ని క్షమించి దయాగుణము కలిగి ఏం చేస్తూ ఉన్నాడంటే వెంటనే అతన్ని రాజమందిరంలోనికి తీసుకొని పోయి తన యొక్క భటులకు, తన దగ్గర ఉన్న వాటికి, తన దగ్గర ఉన్న వారికి అందరికీ చెప్తా ఉన్నాడంట, రే వెంటనే తన యొక్క వస్త్రాలు మార్చుకున్నాడు, రాజుగా మార్చబడినాడు. పోయి రాజ సింహాసనంలో కూర్చుని అధికారంగా చెప్తా ఉన్నాడు, రే ఇక మీదట వీడు అడుక్కోకూడదు, వీడిని బాగా తృప్తిపరచండి. అడుక్కునే వాళ్ళ దగ్గర ఏముంటుంది చెప్పండి? అడుక్కునే వాళ్ళ దగ్గర ఏముంటుంది? అడుక్కునే వాళ్ళ దగ్గర ఏముంటుంది చెప్పాలి, రెస్పాండ్ అవ్వండి. అడుక్కునే వాళ్ళ దగ్గర ఏముంటుంది? చిప్పన బొచ్చ అంటామా? అడుక్కునే వాళ్ళ దగ్గర ఒక బొచ్చ ఉంటుందా? ఈ అడుక్కునే వాడి దగ్గర కూడా ఒక బొచ్చ ఉందంట. ఈ అడుక్కునే వ్యక్తి దగ్గర కూడా ఒక బొచ్చు ఉంది. ఈ రాజు ఒక గోల్డెన్ ఆఫర్ ఇచ్చాడు. ఏంటంటే, ఈ అడుక్కునే వాని బొచ్చను బంగారు నాణ్యాలతో నింపండి, ఇంకా వాడి జీవితంలో అడుక్కోవాల్సిన పనే లేదు. ఎవరన్నా అడుక్కుంటామా చెప్పండి? ఒక 10 తులాలు ఉంటేనే ఓయమ్మా అని అనుకుంటాం కదా. ఒక 3 తులాలు 5 తులాలు చైన్ వేసుకుంటేనే ఇంకా నన్నెవరు ఆపేదన్నట్లు మనం ప్రవర్తిస్తూ ఉంటాం. మనం ఎప్పుడు కూడా అటువంటి గర్వంతో మనం ప్రవర్తించకూడదు. సామెతలో రాయబడతా ఉంది, ఈ యొక్క భూ ప్రపంచం చూస్తున్న భూ ప్రపంచంలోనే అత్యంత జ్ఞానము కలిగినటువంటి దేవుని చేత స్వయాన అత్యధికమైనటువంటి జ్ఞానము పొందుకున్న వ్యక్తి చెప్తున్న మాటలు ఏంటంటే, నాశనానికి ముందుగా ఏ నడుస్తుందంట? గర్వం నడుస్తుందంట. ఒకవేళ గర్వంగా ప్రవర్తిస్తూ గర్వంగా నీళ్ళకొని నడుస్తూ ఉన్నామేమో, దేవుడు ఏ రోజు ఒకరోజు అనుస్తాడు. యేసు ప్రభు చెప్తా ఉన్నాడు, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును. ఆమేన్, హల్లెలూయా. తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును. మనం దేవుని నిమిత్తమై ఎంతగా తగ్గించుకుంటామో అంతగా హెచ్చించబడతాం. మరి అడుక్కునే వ్యక్తి వరకు వచ్చినట్లయితే, ఈ అడుక్కునే వ్యక్తి దగ్గర బొచ్చుంది. రాజు చెప్తా ఉన్నాడు, వీడిని బంగారు నాణేలతో వీడి బొచ్చను నింపండి. వాళ్ళు కూడా బంగారు నాణేలు తీసుకొని వచ్చి వీడి బొచ్చలో బంగారు నాణేలు పోయడం మొదలు పెడతా ఉన్నారు. ఎన్ని నాణేలు పోస్తా ఉన్నా మూటలు అయిపోతా ఉన్నాయి, కానీ వాడు బొచ్చ నిండడం లేదంట. ఎన్ని మూటలు మూటలు తీసుకుని వచ్చి పోస్తా ఉన్నారు.
మూటలు అయిపోతూ ఉన్నాయి, మూటలు తరిగిపోతూ ఉన్నాయి, బంగారు నాణాలు అయిపోతూ ఉన్నాయి, కానీ వాడి బొచ్చ మాత్రం నిండడంలా. ఏంది ఇది విచిత్రంగా ఉంది అని చెప్పి రాజు చాలా కోప్పడి, అసలు నువ్వేంటి, నీ చరిత్ర ఏంటి చెప్పురా, అసలు నువ్వు నిజంగా అడుక్కునేవానివేనా లేకపోతే నువ్వు వేరే ఏదన్నా అని వాడిని దబాయించి అడుగుతా ఉన్నప్పుడు ఆ వ్యక్తి చెప్పాడంట, అయ్యా నా దగ్గర బొచ్చ కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేదయ్యా, నేను చాలా పేదరికంలో బ్రతికేవాడిని. నేను మా ఇంటికి వెళ్ళే దారిలో ఒక శ్మశానం ఉంది, ఆ శ్మశానంలో సగం కాలిపోయి పడి ఉన్న ఒక పుర్రె ఉండింది. ఆ పుర్రెని నేను తీసుకొని దాన్ని బొచ్చలాగా చెక్కుకొని దాంతో అడుక్కుంటానయ్యా, ఇది ఒక వ్యక్తి ఒక పుర్రె అయ్యా. మరి ఎందుకు ఇట్లా జరుగుతుందని అన్నప్పుడు ఈ పుర్రె వెనకాల ఒక చిన్న కథ దాగుందయ్యా అని చెప్పి చెప్తా ఉన్నాడంట. ఈ పుర్రె ఒక దురాశపరుని యొక్క పుర్రె అయ్యా, ఎంత ఉన్నా కూడా వీడికి సరిపోదంట, ఎంత వచ్చినా కూడా చాలదంట. ఈరోజు చాలామంది కూడా ఇట్లనే చేస్తాం కదా, చాలామంది కూడా ఇట్లనే ప్రవర్తిస్తాం. దేవుని యొక్క సన్నిధిలో మనం ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఈరోజు దేవుడు మనల్ని ప్రార్థించడానికి మనం ప్రతిరోజు మనం కళ్ళు తెరవగలుగుతా ఉన్నామంటే, మన యొక్క కుటుంబీకులను మనం చూడగలుగుతా ఉన్నామంటే, మన యొక్క స్నేహితులను మనం చూడగలుగుతా ఉన్నామంటే దేవుడు మనకిచ్చిన కృప. డబ్బు ద్వారా ఎంతవరకు ప్రాణాన్ని కాపాడుకోవచ్చు చెప్పండి? ఇదంతా కూడా దేవుని యొక్క కృప. మనము నిలబడి దేవుని స్తుతించడం పక్కన పెట్టి ఏం చేస్తా ఉన్నాం? నాకు అది చేయలేదు ఇది చేయలేదు అని చెప్పి దేవునికి వంకలు పెడతా ఉంటాం. దేవుని మీద అలుగుతాం, కొన్నిసార్లు దేవుని మీద అలుగుతాం, దేవుడు నాకు అది చేయలేదు ఇది చేయలేదు. జ్ఞాపకం ఉంచుకోండి, when we pray, మనం ఎప్పుడైతే ప్రార్థిస్తామో ప్రార్థనల ద్వారా మనం దేవుని యొక్క సన్నిధిని చేరుకునే వారమే ఉన్నాం. మన యొక్క శ్రమలలో మనం ప్రార్థించాలి. మనకు భయము కలుగుతూ ఉన్నప్పుడు మనం ప్రార్థించాలి. కీర్తనలో రాయబడుతూ ఉంది, రాజులను నమ్ముకుంటే కంటే అధికారులను నమ్ముకుంటే కంటే ఎవరిని ఆశ్రయించడం మేలంట? యెహోవాను ఆశ్రయించడం మేలు. ఎందుకు రాయబడతా ఉంది తెలుసా? ఇక్కడ చూస్తా ఉన్నాం, నలువైపుల నుండి శత్రు సమూహాలు వీళ్ళని అణిచివేయాలని వస్తా ఉన్నప్పుడు ఈ రాజు చేసిన పని ఏంటి? ఉపవాసం ఉండి ప్రార్థించాలనే ఒక తీర్మానం. ఈరోజు ఈ సంఘం అంతా ఉపవాసం ఉండి ప్రార్థిస్తూ ఉన్నారు. ఉపవాస ప్రార్థన అనంతరము మీరు ప్రార్థించి మీ కుటుంబాలు అన్నీ కూడా దీవించబడాలి. ఆమేన్, హల్లెలూయా. మీరు ఏ ఏ అంశాలను బట్టి ప్రార్థిస్తూ ఉన్నారో ప్రతి ఒక్క అంశానికి ఒక ఖచ్చితమైన జవాబును దేవుడు దయచేయబోతా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. We need to have faith. మనం విశ్వాసం కలిగి ఉండాలి. విశ్వాసం కలిగి దేవుని యొక్క సన్నిధిలో మనం ప్రార్థించేటప్పుడు ఏ విధంగా ప్రార్థించాలంట? మనం ఆల్రెడీ వాటిని పొందుకున్నామన్న విశ్వాసంతో ప్రార్థించాలంట. అయ్యో ఇది జరగదేమో, అదే అవిశ్వాసం. అయ్యో ఇంత పెద్ద పని జరగదేమో, అక్కడే అవిశ్వాసం ప్రారంభమవుతా ఉంది. We need to have faith, faith like Abraham. అబ్రహాముకు ఉన్నటువంటి విశ్వాసము మనం చూపించినట్లయితే అబ్రహాము నడిచినట్లుగా అబ్రహాము దేవుని యొక్క స్వరమును విని తనకు కలిగిన సమస్తాన్ని పక్కన పెట్టి ముందుకు నడవగలుగుతా ఉన్నాడు. అబ్రహాము దీవించబడతా ఉన్నాడు. దేవుడు అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానము ఎంతో గొప్ప వాగ్దానం. అబ్రహామా, నువ్వు వెళ్ళిన ప్రతి చోట నేను నీకు తోడుంటాను. I will bless you and prosper you. నిన్ను ఆశీర్వదించి నీ నామమును ఘనపరిచెదను. ఆమేన్, హల్లెలూయా. భూమి యొక్క సమస్త వంశములను నిన్ను బట్టి దీవించబడును, ఆశీర్వదించబడును. ఎంత గొప్ప ఆశీర్వాదం అది. అబ్రహాం అటువంటి విశ్వాసం చూపించకపోయి ఉంటే ఇంత గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకునేవాడా? ఈరోజు ఈ మందిరంలో కూర్చున్న మనమంతా కూడా ఒక గొప్ప విశ్వాసమును దేవుని పట్ల చూపించుతూ ముందుకు నడిచినప్పుడు దేవుడు మనకు విజయమునిస్తాడు. మన పరిస్థితి ఏదైనా, మనం ఎటువంటి స్థితిగతుల్లో ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నా, రేపటి రోజున మనకు మార్గమే లేదనేటువంటి స్థితిలో ఉన్నా, గాడ్ will make way. దేవుడు ఒక నూతనమైనటువంటి మార్గమును చేసి ముందుకు నడిపించగలడు. ఇశ్రాయేలు ప్రజలు మోషేని నమ్మి ముందుకు నడుస్తూ ఉన్నట్లు సడన్గా సగం దూరం వెళ్ళేసరికి ఎదురుగా ఎర్ర సముద్రం కనపడతా ఉంది. వెనకాల ఏముంది చెప్పండి? ముందర ఎర్ర సముద్రం ఉందనుకోండి, ఎట్నో అటనో ఇటనో ఎట్లో అట్లా పోవచ్చు, వెనకైనా పోవచ్చు. వెనకాల ఏముంది? ఫరో సైన్యం వెంటాడుతూ ఉందంట. చాలా కుటుంబాల యొక్క పరిస్థితి అదే. ముందుకెళ్ళలేము, వెనక్కి వెళ్ళలేము, పక్కకి వెళ్ళలేము, నిలబడిన పరిస్థితి. యెహోషాపాతు కూడా అదే పరిస్థితిలో ఉన్నాడు. ఎటువైపు నుండి తప్పించుకోవడానికి ఆయనకు అవకాశం లేనే లేదు. ఒకే ఒక అవకాశం. ఇంకొక సామెత మాట రెగ్యులర్గా మనం అంటూ ఉంటాం కదా, దిక్కు లేని వాళ్ళకు దేవుడే దిక్కు. అంతేనా? దిక్కు లేని వాళ్ళకు దేవుడే దిక్కు. ప్రతి విశ్వాసికి దేవుడే దిక్కు. ప్రతి విశ్వాసికి దేవుడే దిక్కు. మనము ఎటు ఎటు పరిగెత్తినా కూడా, మా డాడీ నాతో ఒక మాట అన్నాడు. నేను ఇంటర్ చదువుతా ఉన్నప్పుడు, అప్పుడు నాకు 16 సంవత్సరాలు, ఒక 11 సంవత్సరాల క్రితం మా నాన్న ఒక మాట అన్నాడు, రే దేవుని మాటను వినాలి. నన్ను చిన్నప్పుడు పుట్టినప్పుడే సేవకు ప్రతిష్ఠించారులేండి. మరి దేవుని మాటను వినాలిరా. దేవుని మాట వినకుండా మన సొంతంగా మనం ఏదన్నా మన సొంత తలంపుల ప్రకారం మనం నడిచినట్లయితే, నువ్వు ప్రపంచంలో ఏ మూలను కూర్చొనున్నా దేవుడు నిన్ను తన్ని లాక్కొని వచ్చి ఎక్కడ నిలబెట్టాలనుకున్నాడో అక్కడ నిలబెడతాడు. కాబట్టి అటువంటి స్థితిలో నువ్వు పోవద్దు నాయనా. దేవుని మాటను విను, దేవుని చిత్తం ప్రకారం నడువు. నేను కూడా ఇక్కడ కూడుకున్న మరి ప్రతి సహోదరి సహోదరులకు ఈ మాటను చెప్పాలని ఆశపడతా ఉన్నాను. When we walk according to the will of God, మనం ఎప్పుడైతే దేవుని యొక్క చిత్తాన్ని అనుసరించి నడుస్తామో, He will prosper us. దేవుడు మన యొక్క మార్గమును ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. వెనక నుండి ఒక స్వరం వినపడతా ఉంటుంది మనకి, ఇదే మార్గము నువ్వు ఇందులో నడువు. ఆమేన్, హల్లెలూయా. ఇదే మార్గము నువ్వు ఇందులో నడువు. చాలా సందర్భాల్లో మనం అనుకుంటాం, అయ్యో నేను ఏం చేయాలి ప్రభువా, నా భర్త మారడం లేదని నేనేం చేయాలి, నా పిల్లలు మారడం లేదని నేనేం చేయాలి, అయ్యో ఎంత ప్రయాసపడతా ఉన్నా అంతా చినిగిపోయిన చితిలో వేసినట్టే ఉందే, ఏం చేయాలి ప్రభువా.
ఒకసారి మోకరించి ప్రార్థించాలి. మనం ఎప్పుడైతే దేవుని యొక్క సన్నిధిలో మన యొక్క శ్రమలన్నింటినీ కుమ్మరిస్తామో, దేవుడు మన యొక్క హృదయాంతరము నెరిగినవాడు. ఆయన ఖచ్చితంగా మన యొక్క సమస్యల నుండి, మన యొక్క శ్రమల నుండి మనల్ని విడిపించి ముందుకు నడిపించేవాడే ఉన్నాడు. మనం ఆరాధించే దేవుడు గొప్ప దేవుడు, సజీవుడే ఉన్నవాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చూస్తా ఉన్నాం కదా, ఉపవాస దినము చాటిస్తా ఉన్నాడు. దేని నిమిత్తమై? శత్రువులను జయించు నిమిత్తమై. ఈరోజు ఈ మందిరంలో చేయబడుతున్న ప్రార్థన ఏదో శాంతివర్ధన సంవత్సరం పొడవునా ఏదో ఒక ప్రార్థన పెట్టాలని కాదు, కానీ కుటుంబాల యొక్క విడుదల నిమిత్తమై. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు మీ కుటుంబాల నలువైపులా శ్రమలు, నలువైపులా అప్పు సమస్యలు అవనివ్వండి, ఆర్థిక ఇబ్బందులు అవనివ్వండి, మరి మానసికపరమైన ఒత్తిడులు అవనివ్వండి, వీటన్నిటి నుండి బయటికి రావాలంటే ప్రార్థనే ఒకే ఒక మార్గం. ఆమేన్, హల్లెలూయా. దేవుని కొరకే వెలిగేవారిగా మనం ఉండాలి. యెహోషాపాతు ఏ విధంగా తనకు భయము కలిగినప్పుడు దేవుని సన్నిధిలో విచారించుటకు మనసు నిలుపుకొనెను అని రాయబడతా ఉంది. ఈరోజు మనలో ఎంతమంది ఇటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉన్నాం? మనం ఏం చేస్తాం తెలుసా? శ్రమలు కలిగినప్పుడు, ఇబ్బందులు కలిగినప్పుడు, ఇరుకులు కలిగినప్పుడు మన బలగాన్ని, మన బలమంతటిని చూపించుకోవడానికి ప్రయత్నిస్తాం. ఓ, నాకు పలానోళ్ళు తెలుసు, పలానోళ్ళకి ఒక మాట చెప్తే నా పని ఎంత అయిపోతుంది, నాకు పలానోళ్ళు తెలుసు, ఒక ఫోన్ చేస్తే నా పని ఎంత అయిపోయింది. కాదు, మనము పలానోళ్ళకి చెప్పాల్సిన పని లేదు, వాళ్ళు ఫోన్ చేయాల్సిన పని లేదు. దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తే చాలు, మన పనులు జరుగుతాయి. ఆమేన్, హల్లెలూయా. దేవుడు నమ్మదగినవాడు, దేవుడు బలము కలిగినవాడు. మనం అదే చూస్తా ఉన్నాం. యెహోషాపాతు ఎప్పుడైతే దేవుని యొక్క సన్నిధిలో ఉపవాసం ఉండి విచారించి మరి ప్రార్థిస్తూ ఉన్నాడో, దేవుడు యెహోషాపాతుతో ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. 14 వచనం చదువుదాం. 14 వచనం. అప్పుడు మతన్యాకు పుట్టిన యెహీయేలు కుమారుడైన బెనాయాకు జననమైన జెకర్యా కుమారుడుగు ఆసాపు సంతతివాడును లేవీయుడునగు యెహజీయేలు సమాజంలో ఉండెను. యెహోవా ఆత్మ అతని మీదికి రాగా దేవుని అతడు ఇలాగూ ప్రకటిస్తా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఇదే విధంగా సాధ్యం తెలుసా? ఉపవాస ప్రార్థనల ద్వారా. యెహోషాపాతు ఉపవాసం ఉండి ప్రార్థించి జనమందరినీ సమకూర్చి దేవుని యొక్క అగ్ని అభిషేకము చేత నింపబడాలి. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉన్నారో వారి మధ్య నేను ఉంటానని సెలవిచ్చిన దేవుడు తన యొక్క ప్రసన్నతను నిశ్చయముగా ఈ యొక్క మందిరంలో ఉంచి ఉంటాడు. నిశ్చయముగా ఈ యొక్క మందిరంలో దేవుడు తన యొక్క సన్నిధిని ఉంచాడు. నేను ఇక్కడ వచ్చి కూర్చోగానే చూస్తా ఉన్నాను అనమాట. ఇక్కడ రాయబడిన మాట మత్తయి 18:18 ఆ మాట రాయబడింది. మీరు భూమి మీద దేన్ని కట్టి ప్రార్థిస్తారో పరలోకమందు దేవుడు వాటిని కడతాడు. ఈరోజు మీ కుటుంబాలలో మీరు ఎదుర్కొంటున్న సమస్యలను కట్టి ప్రార్థిస్తూ ఉన్నారా?
ఏదో ప్రార్థనలు ఏదో పాస్టర్ రాకపోతే రోజు అడుగుతాడు, ఏమ్మా ప్రార్థన రాలేదంటాడని మొహాలు మార్చుకొని మళ్ళీ బాధపడ్డం ఎందుకు, ఊరికే పోయి ఒక గంట సేపు కూర్చొని వస్తే బాగుంటుందిలే అని అనుకొని వస్తా ఉన్నారా కాలాన్ని గడపడానికి? కాదు. ఇక్కడికి వచ్చి కూర్చొని దేవుని యొక్క వాక్యంను వింటా ఉన్నప్పుడు, నేను మా చర్చ్లో ఎప్పుడు ఈ మాటను చెప్తా ఉంటాను, దేవుని వాక్యాన్ని ఎట్లా వినాలంటే సామెతలో రాయబడతా ఉంది, దాచబడిన ధనమును వెతికినట్లు వెతకాలంట. ఎట్లా? దాచబడిన ధనము. మనం యాన్నో ఒక 500 బీరువాలోనో యాన్నో పప్పుల డబ్బాలోనో దాంట్లో దీంట్లో పెట్టి మనకు టయానికి కనపడలేదు అనుకోండి, ఏమైంది? బీరువా మొత్తం ఖాళీ అవుతుంది. దేనికోసం? 500 కోసం. అంత జాగ్రత్తగా వెతుకుతాం. 500 కదా, మన ఇంట్లోనే కదా ఉండేది, దొరికినప్పుడు దొరకని వదిలిపెడతామా? లేదే, ఆ రోజు దొరకాల్సిందే. ఒక గంట లేట్ అవని కాక ఆ రోజు దొరకాల్సిందే. ఎంత జాగ్రత్తగా వెతుకుతామో, అన్నీ బీరువా అర్రలన్నీ ఖాళీ చేసి అప్పటికి దొరకకపోతే బట్టలన్నీ వదిలేస్తాం, అప్పటికి దొరకకపోతే జోబులన్నీ కూడా ఎతుకుతాం. దేనికోసం? ఆ కనబడిన డబ్బు కోసం. ఎంత ఆసక్తిగా ఎతుకుతాం కదా. దేవుని యొక్క వాక్యాన్ని ఈ విధంగా కనీసం ఒక రోజున మనం వెతకగలిగినామా? కనీసం ఒక రోజున మనం ఈ విధంగా వెతకగలుగుతా ఉన్నామా? దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క మాట నిమిత్తమై మనము ఎంత జాగ్రత్తగా వెతకాలంటే అంత జాగ్రత్తగా దేవుని సందులో అలర్ట్గా మనం కూర్చొని వింటా ఉండాలి. దేవా నాతో మాట్లాడు. మందిరంలో అడుగు పెట్టే ముందు మీరు ప్రార్థించండి, దేవా ఈరోజు నాతో మాట్లాడు, ఈరోజు నన్ను దర్శించు ప్రభువా, ఈ పలానా సమస్య చేత నేను ఎంతో ఇబ్బంది పడతా ఉన్నానయ్యా, నాకేం చేయాలో తెలియదు, నేను ఏ విధంగానూ విజయంను పొందుకోలేను ప్రభువా, నువ్వు మాత్రమే నాకు దిక్కు, నువ్వు మాత్రమే నన్ను బలపరచగలవు అని చెప్పి. చూడండి 12వ వచనం ఒకసారి చూద్దాం. 12వ వచనం చదవండి. మా మీదికి వచ్చి గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకు మాకు శక్తి చాలదు, ఏమి చేయుటకును మాకు తోచదు, నీవే మాకు దిక్కు అని ప్రార్థన చేసాను. ఎవరు తెలుసా? యెహోషాపాతు. ఒక రాజు. ఒక రాజు. ఈరోజు ఒక చిన్న పదం ఉందనుకోండి, ఇంకా మనల్ని ఆపే వాళ్ళే ఉండరు. కొమ్ములు ఎట్లా అంటే ఇంకా సంవత్సరాలు సంవత్సరాలు పెద్ద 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 పోతులకు మెలితిరిగి ఉంటాయి కదా కొమ్ములు, దానికంటే పెరిగిపోతాయి మనకి. అవునా? జ్ఞాపకం ఉంచుకోండి, మనం ఎప్పుడు కూడా దేవుని యొక్క సన్నిధిలో తగ్గించుకొని we need to pray to God. దేవునికి మనం ప్రార్థించాలి, దేవా ప్లీజ్ షో మీ అవే, నాకు ఒక మార్గాన్ని చూపించు, నాకేం చేయాలో తెలియదు, ఈ శ్రమలో, ఈ కష్టంలో, ఈ వ్యాధిలో, ఈ బాధలో, ఈ నిందలో, ఈ అవమానంలో నాకేం చేయాలో, వీటిని ఎలా ఎదుర్కొని నిలబడాలో నాకు తెలియట్లేదు ప్రభువా.
నువ్వు నన్ను దర్శించు, నన్ను బలపరచు. ఈ విధంగా మనం ప్రార్థించగలుగుతా ఉన్నామా? ఒక రాజు ఉండి యెహోషాపాతు దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థిస్తా ఉన్నాడని మనం చూస్తూ ఉన్నాం. There's a power in prayer. ప్రార్థనలో శక్తి, ప్రార్థనలో గొప్ప శక్తి దాగుంది. దాన్ని రుచి చూసిన వాళ్ళు మాత్రమే తెలుసుకుంటారు. కీర్తనలో ఒక మాట రాయబడుతూ ఉంది కదా, for taste and see that the Lord is good. యెహోవా ఉత్తముడని ఎట్లంట రుచి చూసి తెలుసుకొనుడి. ఎవరైతే దేవుని యొక్క మహిమను రుచి చూస్తారో వాళ్ళు నిజముగా దేవుని యొక్క సన్నిధిలో ఆసక్తిగా పాల్గొంటారు. అందుకని మనమంతా కూడా ఆసక్తిగా పాల్గొనాలి. దేవుడు మనతో మాట్లాడతాడు. మరి 14వ వచనంలో కూడా మనం చూస్తాం కదా, యెహోవా ఆత్మ అతని మీదికి రాగా అతడు ఇలాగో ప్రకటించెను. చదవండి. యూదావారులారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోషాపాతు రాజా, మీరందరూ ఆలకించుడి. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి. ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించును. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు మీ కుటుంబాల్లో శ్రమలు, సమస్యలు, అయ్యో ఏ విధంగా పోరాడాలయ్యా అని అనుకుంటా ఉన్నారేమో. యుద్ధం మీరు కాదు, కానీ దేవుడు మీ పక్షాన పోరాడబోతా ఉన్నాడు. సర్లే దేవుడు పోరాడతాడులే మాకేముందబ్బా అని చెప్పి అట్లా నిర్లక్ష్యంగా ఉంటారు చాలామంది. నిజంగా చాలామంది చూడండి, సామెత చెప్తా ఉంటాం కదా, దేవుడు చూసుకుంటాడులే అని చెప్పి ఏడంట గాల్లో నిప్పులు పెట్టి దేవుడు చూసుకుంటాడు, దేవుడు కాపాడతాడు అంటమాట. చూడండి, దేర్స్ గాడ్, దేవుడు ఉన్నాడు, దేవుని యొక్క కార్యాలు జరుగుతూ ఉన్నాయి. మన ప్రయత్నాలు మనం చేయాలి. దేవుడు సోమరిని సోంబేరిని ఎప్పుడు ఆశీర్వదించడు. దేవుడు ఏం చేస్తాడు? 128వ కీర్తనలో రాయబడతా ఉంది, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించదవు. నిశ్చయముగా నువ్వు ఇంట్లో కూర్చొని అంతా నీ దగ్గరకు వచ్చి పడుతుందని దేవుడు చెప్పలేదే. చేతుల కష్టార్జితం అంట, కష్టానికి జీతము. చాలామంది బద్దకస్తులు అయిపోతూ ఉన్నారు, సోమరులు అయిపోతూ ఉన్నారు. మనం ఏం చేయాలి? దేవుడు నిశ్చయముగా మనల్ని ముందుకు నడిపిస్తాడు. బట్ మనం చేయాల్సిన ప్రయత్నాలు, మనం చేసే ప్రార్థన, ఇవన్నీ సరిగ్గా ఉన్నప్పుడు దేవుడు ప్రతి వాటిని మనం అనుకుంటున్న వాటికంటే, ఊహించిన వాటికంటే.
తండ్రి నీకు వందనములు, స్తోత్రము దేవా. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధునికి స్తోత్రం. ఈ 12 రోజు ఉపవాస ప్రార్థనలో మీ దాసుని మీరు నిలబెట్టుకుని ప్రభా, మీరు మాట్లాడిన విధానం బట్టి స్తోత్రాలు. ఇంతవరకు మేము మహిమకరంగా జరిగించుకున్న విధానం బట్టి స్తోత్రాలు. విత్తబడిన వాక్యం ప్రతి హృదయంలో ఫలింపడానికి కృప చూపించండి. వారి జీవితంలో గొప్ప మార్పులు తీసుకుని కృప చూపించండి. గొప్ప విడుదల స్వస్థత అనుగ్రహించమని, అపవాది లయపరచమని, అయ్యా ఇంతవరకు చేసిన ప్రతి ప్రార్థన జవాబు అనుగ్రహించి కన్నీరు తుడుచమని, ప్రతి కష్టాన్ని నుంచి విడుదల కలిగించమని, మీ పరిశుద్ధాత్మ సన్నిధి మా పట్ల ఉంచినందుకు, మా యొద్ద ఉంచినందుకు ప్రభా, మా తోడుగా ఉన్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభా, అయ్యా, మిగతా ఇంకా 38 దినాలు మీ హస్తాలకు అప్పగిస్తున్నాం. మీ మహిమకరంగా జరిగించి ప్రభా, మీరే ప్రభావం లేవనెత్తి వాడుకోమని ప్రతి ఒక్కరు చేరొచ్చి ప్రతి ఒక్కరు సంతోషంతో వారి ప్రార్థనకు జవాబుతో ఇక నుంచి వారి ఇంటికి వెళ్ళడానికి కృప చూపి నడిపించమని ముందు సొంత మీకు అప్పగిస్తూ, మహోన్నతుడా మరొక్కసారి మీ దైవదాసుడు సమూయేలు రాజ్ కుమార్ ఆయన పరిచయను జ్ఞాపకం చేసుకుని దీవించిన ఆశించండి. బహు గొప్పగా బలంగా మీరు వాడుకుని అభిషేకించమని ప్రార్థిస్తూ, మహోన్నతుడా మీరు నడిపించు దాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఈ కొద్ది ప్రార్థన జరణీస్తున్నాం అడిగి వేడుకుని పొందున్నామా తండ్రి, ఆమేన్.